హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. ఇంకా మార్నింగే రాగి జావ అయితే కాసేసింది అమ్మ. సో ఈ మధ్యలో డైలీ తీసుకుంటున్నామండి, కానీ డైలీ కూడా తీసుకోవద్దు. ఆల్టర్నేట్ డేస్లో అయినా వీక్లీ 4 టైమ్స్ అట్లా తీసుకోవచ్చు అనమాట. సో కొంచెం ఆ వీక్ మొత్తం తీసుకుంటూ అట్లా ఉండకండి. సో ఇంకైతే పొద్దున్నే వేడి వేడిగా తాగుతున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి టేస్ట్. కొంచెం పెరుగు అయితే వేసుకుంటే ఇంకా ఇష్టం అనమాట. ఇంకా పెరుగు వేసుకోకుండా తాగుతున్నాను. సో అంత కష్టంగా అయితే నేనేం తాగను, నాకు ఇష్టంగానే తాగుతాను అనమాట. బట్ రోజు తాగాలంటే చిరాకు అనిపిస్తుంది. సో ఏదైనా అంతే కదా, మనం రోజు తాగలేము. సో అమ్మ చేస్తే ఎప్పుడు ఒకేలాగా వారం మొత్తం ఒకటే చేస్తుంది, అట్లా చేస్తుంది. నాకేమో అట్లా నచ్చదనమాట. డైలీ చేంజ్ అవుతూ ఉంటే దాని మీద బోర్ కొట్టకుండా ఉంటే బాగుంటుంది కదా, అన్నీ మనం ఆ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు అన్న ఫీలింగ్ నాది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా కొంచెం ఇంకా మార్నింగ్ డ్రింక్ లాగా తాగేసిన తర్వాత ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేసాము. సో ఇంకా ఆ రోజు టిఫిన్కి అయితే ఏదో నానబెట్టేసాను అనమాట, మినపప్పు ఆర్ ఇడ్లీ కోసం అనుకుంటా, అసలు నాకు గుర్తులేదండి. అండ్ ఇది వచ్చేసి రవ్వ అండి, గోధుమ రవ్వతోని నేను అది ఉప్మాలాగా చేసేసుకొని పప్పు వేసుకొని తింటాను. నాకు చాలా ఇష్టం కూడా. ఎన్నోసార్లు నేను బ్లాగ్లో షేర్ చేశాను, ఒకసారి ట్రై చేయండి అని కూడా చాలాసార్లు చెప్పాను. చాలా చాలా బాగుంటుంది. అండ్ డాడీ తీసుకొచ్చిన జామకాయలు అయితే చూపిస్తున్నాను. ఇంత పెద్దగా ఉంది అసలు కాయ అయితే. ఫస్ట్ ఒక బయట తిన్నప్పుడు మంచిగా స్వీట్గా అనిపించింది, బట్ తింటూ తింటూ కొంచెం చప్ప చప్పగా, అంటే మనం రెగ్యులర్గా మనం నార్మల్ జామకాయలు ఉంటాయి కదా, అవి ఎలా ఉంటాయి, బాగా స్వీట్గా ఉంటాయి. మా చెట్టు ఉండే అసలు ఎంత బాగుండే అండి. ఇప్పుడైతే చెట్టు లేదు. ఆ చెట్టు కాయ మీదకి అసలు ఇది పనికే రావు. అంటే చాలా పెద్దగా ఉంది కానీ పీచు పీచుగా ఉంది, అంత సూపర్గా ఏం లేదు. బట్ జామకాయ తింటే మంచిది కాబట్టి నేను తినేస్తాను, ఎట్లా ఉన్నా నాకు నచ్చుతుంది జామకాయ. ఇంకా తినేసాను. తినేసిన తర్వాత ఇంకా పపాయ కూడా కట్ చేసేసుకొని తింటున్నాము. సో అమ్మకి డాడీకి చాలా ఇష్టం. సో నేను కూడా, నాకు ఇట్లా ఎక్కువగా పండుగ నచ్చదండి. కొంచెం మనకు కోకోనట్ ఎట్లా ఉంటుంది, కుడక తింటే ఎట్లా ఉంటుంది అట్లుంటే ఇష్టం. బట్ ఇది చాలా స్వీట్గా ఉంది. నాకు నచ్చిన జామకాయ ఏమో ఆ టేస్ట్ ఉండే, అండ్ నచ్చని అంటే కొంచెం ఓకే ఓకే నచ్చుతుంది పపాయ. సో ఇదైతే చాలా స్వీట్గా ఉండే బాగుండే అనమాట. సో ఇంకా తినాలనిపించింది, ఇంకా తినలేదు నైట్ అయ్యేసరికి. ఇంకా ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే రోజు మార్నింగ్ లేవగానే హక్కి వచ్చేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకొచ్చాడు. చాలా డేస్ తర్వాత హ్యాపీగా అనిపించింది అసలు. సో ఫ్రెండ్షిప్ అంటే బ్యాండ్ అంత చిన్న పిల్లాడికి అది తెలియడం, నాకు బ్యాండ్ వేయాలనిపించడం చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. సో చూపిస్తున్నాను. అండ్ చాలా డేస్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేసుకున్నానేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. హ్యాపీగా, అంటే చిన్నపిల్లలు ఏం మనసులో ఏం పెట్టుకోకుండా ఇస్తారు కదా. హలో గాయ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ Sanjana. Welcome back to my channel. By the way, ఈరోజు Sunday, August first week Sunday, మనకు ఫ్రెండ్షిప్ డే కదండి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ.
సో నేనైతే పొద్దున్నే ఇప్పుడే లేచానండి. లేవగానే అక్కి వచ్చేసి బ్యాండ్ వేశాడు, ఫ్రెండ్షిప్ డే బ్యాండ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది చాలా డేస్ తర్వాత. ఫ్రెండ్షిప్ అంటే అసలు మనకు చిన్నప్పుడు అయితే ఖచ్చితంగా 10th class అండి. 10th class school డేసే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎలాంటి ఒత్తిడి లేకుండా, ఇబ్బంది లేకుండా, మన పర్సనల్ లైఫ్ అప్పుడే ఇంకా అలవాటు అవుతున్న కొద్దీ ఇంకా ఏ స్ట్రెస్ ఉండదు కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈరోజు అయితే వర్షం అయితే లేదండి. పొద్దున్నే ఇంకా ఎండ చూస్తూ లేసామన్నమాట. సండే కాబట్టి ఏం స్పెషల్స్ ఏం లేవు. హెల్త్ కూడా సరిగ్గా ఉండట్లేదు. ఈ చికెన్ మటన్లు కాసుకునే రోజులు స్టాప్ చేసేద్దాం అనేసి ఇంకా స్టాప్ చేసేసాము. ఈ వారం అయితే ఏం లేవు, ఎగ్స్తో సరిపెట్టుకుందాం అనేసి అనుకున్నాము. ఇంకా ఈ అక్కి నాకు ఈ బ్యాండ్ ఇచ్చుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. Thank you. ఇంకైతే పిల్లలు వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్కి ఇద్దామనేసి ఇంకా చాలానే తీసుకున్నారంట. కొన్ని అయితే ఫ్రెండ్స్కి ఇచ్చేస్తారు. ఇంకా ఎప్పుడు వచ్చినా సండేనే వస్తుంది కదండి ఫ్రెండ్షిప్ డే. ఇంకా ఆ రోజు కాకుండా ఇంకా ముందు రోజు అయినా వేసుకుంటారు, లేకపోతే మండే రోజు అయినా వేసుకుంటారు అనేసి కొంతమంది ఫ్రెండ్స్కి అయితే అవి తీసుకున్నారంట, చూపిస్తున్నారు. ఇంకా కొంచెం ఆ రోజు ఇట్లా క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నామండి. అంటే నిమ్మ చెట్టు ఎక్కువగా గుబురు గుబురు అయిపోతుంది, అసలు వెళ్ళడానికి ఆ కాయలు తెంపడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. అందుకే ఏం చేసామంటే కొన్ని సైడ్ సైడ్ ఉన్నవన్నీ ఇంకా తీసేసామన్నమాట. డాడీ అయితే కొంచెం ఎక్కువగా గుబురుగా ఉన్నదంతా తీసేశాడు, ఇంకా బయట పడేస్తున్నాము. చాలా చాలా పెద్దగా ఉంటుందండి కాయలు అయితే, చాలా చాలా బాగుంటుంది. బట్ మేము తినే కంటే రాలిపోవడం ఎక్కువ ఉన్నాయి. అండ్ రాలిపోయే కాయలు అయితే ఇంకా చాలా పెద్ద పెద్దగా ఉంటున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు అట్లా చూసినప్పుడు. ఇంకా ఏం చేయలేం, తప్పదు కదా అట్లా. ఇంకా నేను చెప్పిన విధంగానే టేస్ట్ సహించక ఇంకా ఆ రోజు ఎగ్ కర్రీ ఇంకేమో పప్పు వేసుకొని తినేసాను అనమాట. ఇంకా మామయ్య వాళ్ళు వచ్చారు ఆ రోజు. సో మామయ్య, మా మామయ్య వాళ్ళ కొడుకు ఇద్దరు వస్తే బజ్జీలు గారెలు అయితే తెప్పించుకొని తింటున్నామండి వేడి వేడిగా. అసలు అప్పుడు కొంచెం చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, బాగా అనిపించింది తింటూ. ఇంకా నేనైతే నాకు కొంచెం ఇలాంటి ఫుడ్స్లో మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. అది కూడా వేడిగా ఉంటే బాగుంటుంది అనమాట. సో ఉప్పు కారాలు అన్నీ సెట్ అంటే బాగుంటాయి అన్నమాట. ఇంకా తింటున్నాను నేను, ఎలాంటి కాంప్రమైజ్ కానండి. ఇట్లాంటి తినాలి అన్నప్పుడు ఇంకా మంచిగా తినేస్తాము కదా. సో ఇంకా వర్షాకాలం అయితే ఇంకా కాంప్రమైజ్ అయితే ఇంకా మనం అంతే, ఇంక క్రేవింగ్స్ తట్టుకోలేం కదా, అట్లా ఉంటాయి. ఇంకా తినేసిన తర్వాత ఆ రోజు సండే కాబట్టి మార్కెట్ ఉంటే ఇంకా మేమే ముగ్గురం వెళ్తున్నాము. సో కొంచెం వర్షం పడుతుంది కాబట్టి లేట్గానే వెళ్ళామండి.
కూరగాయలు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇది వర్షాకాలం కాబట్టి ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఇంకా మంచిగానే అన్నీ కొనేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళాము. బట్ కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే ఇప్పుడు రావట్లేదండి. నాకైతే నేను ఎప్పటి నుండో మెంతి అంటే మేతి తెలుసు కదా, అది నేను ఫ్యూ మంత్స్ నుంచి అడుగుతున్నాను అమ్మను తీసుకురమ్మంటే ఎక్కడ కనిపించట్లేదు. నేను కూడా వెళ్ళి చూస్తున్నాను, కొన్ని కొన్ని అసలు ఉండట్లేవు. అండ్ ఇంకా కొన్ని కొన్ని అయితే ఈసారి మాత్రం గోంగూర అయితే చాలా వచ్చిందండి. అసలు గోంగూర నేనైతే షాక్ అయిపోయాను, చాలా చాలా కుప్పలు కుప్పలుగా పెట్టి అమ్ముతున్నారు. సో ఇంకా నచ్చినవి కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసేసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. సో మంచిగా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట బుట్టలు, అన్ని కూరగాయలు వచ్చాయి. ఇవి బొబ్బరికాయలు అనమాట. సో అవి తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా గుడ్డు కూడా తినబుద్ధి కాక పచ్చడి అయితే వేసేసుకొని తింటున్నాము. ఈ చిన్న వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయండి. సో హోప్ this video నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching all. Bye guys.